అప్పట్లో ఒక ఊపు ఊపిన తరుణ్ ఇప్పుడేం చేస్తున్నారు? రెండు వేలలో ప్రేమంటే తరుణ్ అని నమ్మిన ఓ జనరేషనే ఉంది. ఆయన వచ్చాడు అంటే థియేటర్లో గోలే గోల. నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావు, నువ్వు నేను పేరు చెప్పగానే జ్ఞాపకాల మైమరుపులు, ప్రేమలా మునిగిపోయిన సినిమాల ఫీలే అది. చిన్నప్పటి నుంచి నటనలో ప్రావీణ్యం, శ్రీరామ బాణం సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా నేషనల్ అవార్డు గెలిచాడు. యూత్ కి తరుణ్ అంటే ఒక క్రష్, ఫ్యామిలీకి అతను ప్రామాణిక ప్రేమ కథలకి హీరో. ఒక్కసారిగా కనిపించకుండా పోయాడు. అయితే రెండు వేల మూడు నుంచి రెండు వేల ఎనిమిది మధ్య వరుస ఫ్లాప్స్ వచ్చాయి. ఆ తర్వాత తరుణ్ స్లోగా ఫేడ్ అయిపోయారు. ఇండస్ట్రీలో క్రేజ్ తగ్గడంతో ఆఫర్స్ కూడా తగ్గిపోయాయి. అన్ని వరుసగా రాకపోవడంతో తరుణ్ పర్సనల్ స్పేస్ తీసుకున్నారు. కానీ ఆయన ఎప్పుడు కంబ్యాక్ అవుతారు అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తూనే ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కంబ్యాక్ చేయడానికి ట్రై చేశారు. కానీ అప్పుడు ఇండస్ట్రీలో ఆల్రెడీ చాలా న్యూ ఫేసెస్ డామినేట్ చేశాయి. అలాగా తరుణ్ లో ప్రొఫైల్ మెయింటైన్ చేసి కెమెరాస్ కి దూరంగా ఉండిపోయారు. అయితే ఇప్పుడు తరుణ్ కొంత ప్రైవేట్ గా ఉంటున్నారు. మూవీలు కాకుండా ఇతర బిజినెస్ లపై దృష్టి పెడుతున్నారు. క్లోజ్ సోర్సెస్ చెబుతారు. తరుణ్ ఒక తరానికి ప్రణయ సింబల్. ఇప్పటికీ మనసంతా నువ్వే మూవీ వచ్చేసరికి ఆ కళ్ళలో నెమ్మదిగా నవ్వే హీరోని మర్చిపోలేం.